మీ పేరు చెప్పండి సార్.
మా పేరు బలుగు శ్రీనివాసరావు, సిక్స్త్ ఫ్లోర్ అరవై డివిజన్, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం.
ఏమండి ఇప్పుడు మీరు ఏం పని చేస్తారు మీరు?
మేము వచ్చేసి పీఆర్ హైనస్ మాల్ అండి,
ఐఎన్ఎక్స్ మాల్లో.
ప్రొజెక్టర్గా వర్క్ చేస్తాం.
ఇప్పుడు మేము మనం చూస్తున్నట్టయితే ఇటువంటి అన్నా క్యాంటీన్లు ఏ విధంగా ఉపయోగపడుతుంది సామాన్యుడికి కానీ లేకపోతే కూలీలకు కానీ?
సామాన్యుడికి పేదవాడికి కానీ శుభ్రంగా అన్ని విధాలుగా టైం టు టైం వచ్చి శుభ్రం చేసుకోవచ్చు. కానీ టైం లోపల వచ్చేసి భోజనం సేవ్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా మనం మరణించడానికి అవకాశం ఉండదు. అర్థమైందా? ఏ టైం వచ్చి సేవ్ చేసుకోవాలి. ప్లస్ ఏంటంటే టూ థర్టీ టూ థర్టీ కదా వచ్చేసి ఎగ్జాంపుల్గా చేస్తున్నారు. ఎగ్జాంపుల్ మాట్లాడుతున్నారు, ఇది ఓవర్గా ఇది మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు. ఇతర పార్టీ వాళ్ళు వచ్చి మనల్ని ఇదిగా మాట్లాడుతున్నారు తప్ప శుభ్రంగా టైం టైం తినండి కాబట్టి తప్పలేదు. కానీ బయట విషయాలకు వచ్చి ఇష్యూ చేస్తున్నారు, ఆ పరంగా అది కరెక్ట్ కాదు.
బాగానే ఉందంటారు మొత్తం టోటల్గా.
ఒక food excellent time to time చాలా పద్ధతిగా కన్సిస్టెంట్గా చాలా బాగా పెడుతున్నారు. చాలా మంది కూడా రకరకాలుగా వచ్చేసి తింటున్నారు. కానీ కొద్దిగా ఏంటంటే ఆల్కహాల్ తీసుకుని కొద్దిగా ఓవర్గా చేస్తున్నారు. దాని మీద దాన్ని ఈ క్యాంటీన్ కూడా అరికట్టేస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా అదే విధంగా వచ్చేస్తున్నారు. మన కుటుంబం మన బాధ్యత ప్రకారంగా వచ్చి తినే శుభ్రంగా ఏ ఎవరు బాగాలేదు. పోయి వచ్చేసి యాక్చువల్గా జనరల్గా ఏంటంటే ఇష్యూ చేస్తున్నాం, దాన్ని మేము ఖండిస్తున్నాం. అది
అదే అదే కనుక గత ఐదు సంవత్సరాల పరిపాలన ఉంది, చంద్రబాబు నాయుడు వచ్చిన పరిపాలన ఉంది.
గత ఐదు సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారికి అసలు తినడానికి అవకాశం లేదు ఎక్కడ కూడా. పది రూపాయలు ముప్పై రూపాయలు వెళ్ళిపోతుంది, ఇరవై రూపాయలు యాభై రూపాయలు పెరిగి వెళ్ళిపోతుంది. దాని ద్వారా ఏంటంటే సామాన్య పేదవాడు ఒక బాగా నికృష్టంగా వ్యవహారం అయిపోయింది. ఏది కూడా సరిగ్గా లేదు, వ్యవస్థ లేదు, అన్నీ కూడా హై రేట్లు పెరిగిపోయి పేదవాడికి చాలా చాలా నష్టపోయే అవకాశం వచ్చింది. ఇప్పుడు ఒక ఫ్యామిలీ కుటుంబం వచ్చేసి ఇరవై రూపాయలు ఫోన్ చేసి ఆ పాతాలు పడుకున్నారు. దానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కారణం. ఆయన పేరు చెప్పు శుభ్రంగా నాలుగు మూడు పూటలు కుటుంబం తినేస్తుంది. అది చాలా సంతోషం, చాలా మంది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది పాయింట్. వచ్చే నుంచి కూడా మళ్ళీ డెలివరీ రేషన్ డెలివరీ కూడా కొత్త నుంచి షాపులు ఇచ్చారు. అది ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఒకటే క్రౌడింగ్ అంటే వ్యాన్ కూడా ఇక ఆపేస్తున్నారు. దాన్ని కూడా ప్రైవేట్ లీకే చేస్తామని చెప్పారు నాని మనోహర్ గారు. అది విషయం. ఈ క్యాంటీన్ వల్ల ఏంటంటే ప్రతి పేదవాడు కూడా హ్యాపీగా చెప్పేస్తుంది. ఇదే ఐదు సంవత్సరాలు కంటిన్యూగా ఇంకా పది సంవత్సరాలు కంటిన్యూగా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఇప్పుడు మా బాబు గారు ఐదు సంవత్సరాలు, మా మూడు సంవత్సరాలు నేను రాజధాని కడతాను, కట్టగలను మీరు అనుకుంటున్నారా?
నాకు పక్క బెనిఫిట్ ఉంది కడతాడని. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ కూడా కట్టే ఇప్పుడు ఒక దగ్గర one year one half year అయిపోయింది. ఇంకా త్రీ ఇయర్స్ మనం కట్టేసి మనం చూపించేసి వాళ్ళు ఎక్కడ నిలిపోతాం సార్. అలా హైటెక్ సిటీ అయిపోయింది హైదరాబాద్, తెలంగాణ. మా ఆంధ్ర కూడా ఎగ్జాంపుల్గా సింగపూర్లా తయారు చేసి మా చేతిలో పెట్టేస్తారు.
ఉమ్,
తన ఏజ్ ఎక్స్పైర్ అయిపోయినా సరే మా చేతిలో పెట్టేసి ఇదిగోండి ఇలా చేశాను క్యాపిటల్, ఇంకా నాకు క్యాపిటల్తో నా పని అయిపోయింది అని కాకుండా ఇంకా ఏజ్ ఉంటే కనుక ఇంకా ప్రభుత్వంగా అభివృద్ధి చేస్తాను నేను.
ఉమ్, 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 ఉమ్. కానీ డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఉమ్,
అదే అది యూత్కి ఎనర్జీ కింద పవర్ ఎవరికి ఆ స్టామినా ఎవరికి లేదు బాబు గారు తప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మంది కూడా ఇదే పలానా మినిస్టర్స్ కానీ సీఎం కానీ ఎవరైనా సరే ఇలా అన్నారు, ఏపీలో బాబు అన్న మినిస్టర్ మీద పవర్ మినిస్టర్ ఎవరికి లేదన్నారు.
ఉమ్, ఉమ్,
చాలా వరకు కూడా మన ఇండియన్స్ కూడా చూపి చూపించారు బాబు పవర్ కూడా చాలా బాగుంది, ఇలా ఉంటే ఇంకా వాళ్ళ రాష్ట్రాలు కూడా సీఎం ఎలా ఉండాలని కోరుకుంటున్నారు చాలా మంది.
అవును. ఉమ్, ఉమ్,
ఆయన మైండ్ ఏంటంటే నిద్రపోకుండా ఒకసారి వచ్చే సిగ్నల్ వరద వచ్చినప్పుడు నిద్రపోకుండా కళ్ళు నిద్రపోకుండా ఎనీ టైం ఫుడ్ కానీ మిల్క్ కానీ ఏదైనా సరే ఏదైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా నిమిషం నిమిషం పంపిస్తున్నారు, గంట గంట పంపిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ప్రజలు ఏమవ్వకూడదు, ప్రజలకి నా ప్రాణం, ప్రజలకి నా దోషం అని గబా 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 ఫుడ్ డెలివరీ అమలు చేశారు.
ఉమ్,
దాన్ని అండ్ యాక్సెప్ట్ సిబిఎన్ నాకు నచ్చింది అలా.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వచ్చే టెన్నిస్లో కూడా ఫుడ్ డెలివరీ సర్వీస్ అంటే ఎక్సలెంట్ హీరో ఎవరు లేరు అక్కడ.
ఉమ్,
కానీ మేము ఒకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి పర్మనెంట్ వెళ్ళిపోయాడు అంతే.
ఉమ్,
అంటే ఎలా ఉన్నారు ఏంటి అసలు ఎలా దోమలు ఎలా ఉన్నారు, ఆరోగ్యం ఎలా ఉంది, హెల్త్ ఎడ్యుకేషన్ ఉంది, ఏం పట్టుకోవాలా వెళ్ళిపోయాడు.
ఉమ్,
కానీ నాది నా కుటుంబం, నా ఆంధ్రప్రదేశ్, నా ప్రజలు, నా సింగారు, నా విజయవాడ అనేది పర్ఫెక్ట్ ఉండి నిక్కచ్చి ఉండి వాటర్ లాగిచ్చి స్టెప్ చేసి మున్సిపల్ వాటర్ లాగిచ్చి మొత్తం ఏదాటికి భోజనం మొత్తం రైస్ మొత్తం చేసి సివిల్ సప్లై కూడా ఫ్రీగా ఇచ్చాడు ఆయన.
ఉమ్,
That is the C B N.
ఉమ్,
అలాంటి హీరో పవర్ ఎనర్జీకి ఉన్న సీఎం ఇతరులకి ఆపీలు ఎవరు లేరు.
ఉమ్,
that is నేను ఒప్పుకున్న విషయం.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు కనుక చూసినట్టయితే మరి ప- పదిహేనో తారీఖు నుంచి ఆయన మా- మా మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు అని చెప్పారు.
అది ఎప్పటి నుంచో అన్నారు, కానీ లేడీస్ కూడా ఆ పెట్టారులే చేశారులే కాదు అన్నాడంటే ఆగస్టు పదిహేను నుంచి ఇప్పుడు క్యాంటీన్ కూడా వచ్చేసి వన్ ఇయర్ అయింది, రేపటి వన్ వన్ ఇయర్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
వన్ ఇయర్ వన్ ఇయర్కి ఎలా ఎలా అప్డేట్ అవ్వాలో, ప్రజలకు ఎలా అప్డేట్ అప్డేషన్ ఇవ్వాలో కూడా క్యాంటీన్ వదిలేస్తున్నాడు రేపటి నుంచి.
ఉమ్,
ఆగస్టు పదిహేను నుంచి మహిళలు ఫ్రీ బస్ ఇచ్చి మళ్ళీ దీపం పథకం సిలిండర్ కూడా మూడు విడత కింద చేస్తాడు, అది కూడా అది కూడా సబ్మిట్ చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేనికి కూడా దేనికి కూడా తక్కువ చేయడు, అన్ని కూడా క్లియర్ చేసి వస్తున్నాడు.
ఉమ్, ఉమ్.
మాట ఇచ్చి తక్కువ విధం కాకుండా మాట ఇచ్చి నిలబెట్టుకుని చేసే సిబిఎన్ ఒకటే.
సిబిఎన్ ఒకటే.
అది కట్టగలడు, చేయగలడు.
ఆయన కట్టగలన్నారు.
అభివృద్ధి డెవలప్మెంట్ ఆఫ్ ఇండియా అంటే that is C B N.